నెల్లూరు జిల్లాలోని విడవలూరు మండలం రామ్ తీర్థంలో ఉండే రామలింగేశ్వర స్వామిని టుడే అయితే విజిట్ చేసినాము మేము. అప్పటికే నాన్నకి పూజలన్నీ అయిపోయినాయి, క్లీన్ చేస్తున్నారు ఈవినింగ్ కోసము. ఆ టయానికి మేము వెళ్ళాము. అమ్మవారు కామాక్షమ్మ తూర్పు మొహంగా ఉన్నారు, శివయ్య మాత్రం ఉత్తర మొహంగా ఉన్నారు. గర్భగుడిలో నుంచి రెండు ద్వారాలు అయితే బయటికి ఉంటాయి. గర్భగుడి ఎలా ఉంటుందంటే చుట్టూరు రౌండ్గా ఉంటుంది, బ్లూ కలర్ పెయింట్తో వేసి ఉన్నారు. ఇది బ్రిటిష్ కాలం నాటిది కాబట్టి అప్పుడు వాళ్ళకి సంబంధించినట్టుగా వాళ్ళకు తగ్గట్టుగా టెంపుల్ అయితే నిర్మించినారు. ఇంకొక కథనం ప్రకారం ఏంటంటే పూర్వము రాముల వారు సీతమ్మని అన్వేషించే క్రమంలో రాముల వారు ఇక్కడ శివలింగాన్ని మట్టితో కట్టి పూజలు చేసినాడని చెప్పి ఒక స్థల పురాణంలో ఉంటుంది. ఇవైతే శివయ్య పార్వతి ఉచ్చ విగ్రహాలు. ఇదైతే హుండీ అండి. ఇక్కడైనా శివయ్య ఉంటారు. కొంచెం మనం టెంపుల్ అంతా ఇదే గర్భగుడి అండి. గర్భగుడిలో కూడా సిట్టింగ్ అనేది ఉంటుంది. మనకి కార్తీక మాసంలో ఇంకపోతే శివరాత్రి ఆ టైంలో బయటికి విచ్చేసేటట్టున్నారు. గర్భగుడి నుంచి బయట ఇక్కడ కూర్చోవచ్చు. ఇది కూడా గర్భగుడి లెక్క. నేను నందీశ్వరుడు రెండున్నారు. ముందర కాడేందంటే నందీశ్వరుడు ఉన్నాడు. అమ్మవారికి మాత్రము ఆమె వాహనం సింహం అయితే ఉన్నారు, తూర్పు మొహంగా ఉన్నారు. ఇంకా ఆ వైపు ఈ వైపు కిటికీలకి గాలి వెలుతురికి వచ్చేటట్టుగా ఉన్నదండి. ఇంకా పోతే గర్భగుడిలో నుంచి మనం బయటకు వచ్చినామంటే నాలుగు ద్వారాలు ఉంటాయి. శివయ్యని అతి దగ్గరగా అయితే చూసినాము. ఇక్కడైతే కుమారస్వామి, రామలింగేశ్వర స్వామి, కామాక్షమ్మ, గణపయ్య, జంట నాగేంద్రులు, ఇంకా పోతే నవగ్రహాలు పూజలు చేసుకోవచ్చండి. ఇక్కడ నాలుగు ద్వారాలు ఉన్నాయి కదా, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం వైపు ఉన్నారు. ఆ రోజైతే నేను కొంచెం భయపడ్డాను. పూజ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ఈవినింగ్కి కూడా మేము వచ్చినామని చెప్పి శివయ్యని అలంకరించారు. మీసాలు కళ్ళు అన్నీ పెట్టడం వల్ల నేనేందంటే కొంచెం జూమ్ చేశా. జూమ్ చేసినప్పుడు భయపడ్డా కొంచెం. ఇక్కడైతే నాకు ఒకటి అర్థమైంది, చూసేదానికైనా మనము వీడియోస్లో క్యాచ్ చేసినప్పుడు ఆ పవరు మీరు చూశారు కదా, ఆ పవరు కొంచెం షేడింగ్గా అలాగా ఉంది. ఇక్కడైతే కార్తీక మాసంలో ఇక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. పూజలు మాత్రము వేరే లెవెల్లో చేస్తారు. అందువల్ల ఏంటంటే ఈ గుడికి శ్రీరామలింగేశ్వరుడు అనే పేరు వచ్చింది. శివయ్య రాముల వారి పేరు పలికేటట్టు. గోవులకి నాకు ఏదో తెలియని అనుబంధం మాత్రం ఎప్పుడూ ఉంటుంది. నా స్పర్శ, నా పిలుపు వాటికి ఒక పాజిటివ్గానే అనిపిస్తుంది. నందీశ్వరుడు మాత్రం కొంచెం పెద్దదిగానే ఉంటుంది. ఇక్కడ పైన మాత్రం ధ్వజస్తంభానికి గంట చూడండి, స ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక డోర్లు మూసేటప్పుడు మళ్ళీ కావాలా మనం ఇక్కడికి టెంపుల్స్కి విజిట్ చేసినా కూడా బయటికి శివయ్య కనిపిస్తూ ఉంటారు. గర్భగుడిలో మాత్రం మనకి బేగాలు వేయరు. టెంపుల్ చూడండి, సువిశాలమైన వాతావరణంలో సముద్ర అలలతో, పచ్చడి గాలితో, పల్లెటూరులో కేరింతలతో నవగ్రహాలకి పూజలు కూడా. ఇక్కడ నల్లటి అరుగులు ఉన్నాయి, తాగేదానికి నీళ్లు సౌకర్యం ఉంది, పూజా సామాగ్రి కూడా అలా దొరుకుతుంది. ఈ పిల్లల కాలేజీ పిల్లల్లాగున్నారు. భగవంతుడి సన్నిధులు ఈ రోజుకి కొంతమంది పిల్లలు సనాతన ధర్మాలని నమ్ముతూనే ఉంటారు. అలాంటి పిల్లల్ని చూసినప్పుడు మనకి ముచ్చటగానే ఉంటుంది. ఇది త్రాగునీరు, ఈడ నవగ్రహాల పూజలు చేసుకోవచ్చు. సంస్కృతి కళ రూపంగా నందీశ్వర మండపంలో మాత్రం గుర్రాలతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా ఉండేదానికి, మన సేద తీరేదానికి ఇక్కడైతే హోటల్ సౌకర్యాలు కూడా ఉన్నాయి. స్టే చేసేదానికి కూడా మనకి బయట రూమ్స్ అయితే దొరుకుతాయి. ఇక్కడైతే ఇంకొక శివయ్య ఉన్నాడు. ఈయనకైతే మనం అభిషేకాలు, మనం మంచిగా పూజలు కూడా చేసుకోవచ్చు. టెంపుల్ అయితే ఇలా ఉంటుందండి. చుట్టూరు ప్రహరీకి కూడా ఎక్కడికక్కడికి భగవంతుడు రూపాలని అమర్చి మంచి పెయింటింగ్తో శ్రీరామలింగేశ్వర స్వామికి ఏమి ఒకటి ఉందా ఒకటి లేదా అన్నట్టు కాకుండా ప్రతిదీ ఉచ్చ విగ్రహాలు కానీ ఊరేగింపుకి ఉపయోగించేవి కానీ ప్రతిదీ ఉంది. ఇక్కడ మాత్రం స్తంభం అండి. గుర్రాలు చూడండి, ఉచ్చ విగ్రహాన్ని మళ్ళీ ఊరేగింపులకి నందీశ్వరుడైతే పెద్దగా ఉన్నాడు. లోపల కూడా ఇంకొక నందీశ్వరుడు ఉన్నాడు. ఇక్కడ బెర్రర్ వచ్చింది కదా, శివయ్యని అతి దగ్గరగా చూసి భయపడ్డాది. ఇక్కడేనండి నేను నందీశ్వరుడు చూడండి, పిల్లలతో ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నార్మల్ టైం కాబట్టి భక్తులు వచ్చి వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటారు, స్టే చేయకుండా. అందువల్లే ఇంత నీట్గా మనకి వీడియో అప్ దొరికిందంటే టెంపుల్ అంతా మనకి బాగా నోటీస్ చేస్తే కొంచెం షేడింగ్గా కనిపిస్తూనే ఉంటుంది. భగవంతుడి శక్తి అనేది ఉండనే ఉంటుంది. రావి చెట్టుకైతే మామూలుగా పిల్లలు పుట్టిన వాళ్ళు కట్టుకుంటూ ఉంటారు కదా, ఉయ్యాలలు ఉన్నది. ఇక్కడ షాపు అవైలబుల్గా ఉన్నది మనకి. ఇక్కడ మండపం కూడా ఉంది. మండపం పక్కన మనకి కుమారస్వామి టెంపుల్ ఉంది. ఈ మండపం మీదే మనకి శివరాత్రికి, కార్తీక మాసంలో సంస్కృతి అవే భరతనాట్యాలు అవి చేస్తూ ఉంటారు కదా.
ఇక్కడ చేసేటట్టున్నారు. ఇక్కడైతే మనకి కుమారస్వామి. మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం అవటం, టైమింగ్ మాత్రం మనకి సిక్స్ టు వన్ వరకు ఉండేటట్టున్నారు. వన్ అంటే ట్వెల్వ్ థర్టీకే మనకి కంప్లీట్ అయిపోతుంది. ఈవినింగ్ అయితే ఫైవ్ సిక్స్ టైంకి మనకి టెంపుల్ని అయితే ఓపెన్ చేస్తారు. ఇంకా హిందీ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి పూజించుకోవటం బాగా నచ్చింది. అమ్మవారి కాడ నుంచి అభిషేకం నీళ్ళు ఇక్కడికే, ఈ అమ్మవారి దగ్గరికే వస్తాయి. ఇంకా మనకి ఇక్కడ అవైలబుల్గా టెంకాయలు అమ్మే షాపు కూడా ఉంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందరుంటా.